తిరుపతి వర్షము జలప్రళయం అయిపోయింది. ఈరోజు కురుస్తున్న వాన ప్రభావంగా తిరుపతి మొత్తం జల దిగ్బంధంలో చిక్కుపోయినట్టున్నది. అన్ని రహదారులన్నీ కూడా జలమయంతో నిండిపోయి ఉన్నాయి. రైల్వే బ్రిడ్జి దగ్గర అయితే అసలు నీళ్లు నిండిపోయినాయి. వాహనదారులకు చూడండి ఎంత ఇబ్బందిగా అవుతుంది. వాహనదారులకి కొంచెము ఏదైనా ఏదంటే ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది. చిన్న వెహికల్స్ అనేవి పోలేవు, పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ కూడా ఈ విధంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇటువంటి తేలికపాటి వర్షానికి ఇలా ఉన్నప్పుడు పెద్ద వర్షాలకి ఎలా ఉంటుంది అనేసి ఒకసారి సూచనగా చూసుకోవాల్సిందిగా కోరడమైంది. చూడండి, ఈ వాహనాలన్నీ కూడా జల దిగ్బంధంలో దిక్కుపోయినాయి. మొత్తం రోడ్లన్నీ కూడా జలమయంతో నిండిపోయినది. తిరుపతిలో కురిసిన వర్షం ప్రభావం ఈ యొక్క ఇది టోటల్ జల దిగ్బంధంలో చిక్కిపోయింది. వర్ష ప్రభావం వల్ల మొత్తం తిరుపతి అంతా అస్తవ్యస్తంగా తయారైపోయినది. రాత్రి నుంచి పడుతున్న వర్షం కారణంగా ఒకే వాహనదారులు కానీ పిల్లలకు కానీ రాబోయే ఆ యొక్క జలప్రళయం ఒక వరదలుగాను ఒక జల ప్రళయాన్ని సృష్టించే విధంగా కనిపిస్తుంది. రావడానికి చూడండి ఇబ్బందులు. పోయే కారు నిలిచిపోయింది, పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సగం కారు కూడా సగం నిండిపోతుంది. వచ్చి రావడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ యొక్క ఎఫెక్ట్ అనేది ఎన్ని రోజులు ఉంటుందో మనకు కరెక్ట్గా చెప్పలేకపోతున్నాము. ఇబ్బంది అనేది చాలా ఇదిగా ఉంటుంది. చూడండి, సగానికి సగం కారు కూడా మునిగిపోతుంది. చూడండి, కారు చక్రాలు కూడా సగం మునిగిపోతున్నాయి. చిన్న వెహికల్స్ అయితే పోలేవు. చిన్న వెహికల్స్ వల్ల ఏమవుతుందో మనకు చెప్పలేము. ఇప్పుడు వాహనదారులు ఆ మధ్యలో వెహికల్ నిలిచిపోయిందంటే చూడండి, వెహికల్ నిలిచిపోయిందంటే చాలా కష్టంగా ఉంటుంది. దీని ప్రభావంతో రానున్న ఇంకా 24 గంటల్లో దీని ప్రభావం ఎలా ఉంటుంది అనేసి ఇంకా చూడండి, ఒక అలలుగా వరదలుగా ప్రవహిస్తుంది ఈ యొక్క మురుగునీరు అంతా. ఇది ఆ కాలువలో కూడా ఇంకా స్మార్ట్ సిటీగా చేస్తున్న తిరుపతి కూడా ఇటువంటి వరద ప్రభావము లేదంటే ఇటువంటి చిన్నపాటి తేలికపాటి వర్షాలకి జలప్రళయంగా మారుతున్న దాన్ని కవర్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా దీన్ని ఇటువంటి భవిష్యత్తులో కూడా ఇటువంటి సంభవించకుండా చూసుకోవాల్సిందిగా, అదేవిధంగా మున్సిపల్ అధికారులకి, కార్పొరేషన్ వాళ్ళకి మిగతా ప్రజలకు ఒక హెచ్చరిక చేయాల్సిందిగా నేను కోరుచున్నాను. వాహనదారులకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎటువంటి ఏదైనా మధ్యలో మ్యాన్ హోల్స్ ఉండడం వల్ల ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని ప్రభావం మనకు ఎక్కువగా ఉంటుంది అనేసి తెలియజేస్తున్నాను.
దీని ప్రభావం వల్ల ఎక్కువగా సిబ్బందికి మనకు ఇదిగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. చూడండి, వాహనదారులు మధ్యలో ఆగిపోతున్నారు. మధ్యలో వాహనదారులు ఇబ్బంది అవుతుంది. ఈ వాహనాలు నిలిచిపోతే, మధ్యలో వచ్చిన వాహనాలు నిలిచిపోవడం వల్ల ఇబ్బందులు, పెను ప్రమాదం తేవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మధ్యలో మ్యాన్ హోల్స్ ఉంటాయి, ఎక్కడైనా అయిపోయి ఉన్నాయి, ఎక్కడైనా గుంతలు గింతలు ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పాదాచారులు కానీ పిల్లలు కానీ చాలా జాగ్రత్తగా వహించాల్సిందిగా. చూడండి, బైక్ కూడా నిండిపోయి సైలెన్సర్ నీళ్లు వెళ్ళిపోయి చాలా అస్తవ్యస్తంగా తయారైపోతుంది. ప్రజల జీవన సరళి కూడా చాలా ఇబ్బందిగా మారుతుంది. కాబట్టి ఒకసారి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సింది కోరుచున్నాను. తుఫాన్ కారణంగా కలెక్టర్ గారు వెంకటేశ్వర గారు ఇచ్చిన దీని ప్రకారం ఈరోజు అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలన్నీ కూడా సెలవు దినంగా ప్రకటించారు. ధన్యవాదాలు.